ఈరోజు వరికుంటపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ పక్షాన ప్రెస్ మీట్ పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్ర మధుసూదన్ రావు అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా నా అభినందనలు. ఇటీవల కాలంలో 2-3 రోజుల క్రితము ఇరువురులో వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఆత్మీయ సభ పెట్టింది. నేను దాన్ని ఆత్మీయ సభ అని పిలవను, అబద్ధాల సభ అని చెప్తా. ఎందుకు చెప్తానంటే, ఈరోజు పేదల నాయకుడు, ప్రజా నాయకుడు, ఎస్సీ ఎస్టీల కోసం మా కోసం ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చిన దళిత సూర్యుడైనటువంటి కాకర్ల సురేష్ అన్న గారిని విమర్శించినందుకు నాకు ఎంతగానో కలత చెందాను, ఎంతగానో బాధ అనిపిస్తా ఉంది. ఆయన నియోజకవర్గంలో వచ్చినప్పటి నుంచి ప్రతి గ్రామంలో అభివృద్ధినైతేమి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కమ్యూనిటీ విధంగా అందరిని ముందుకు తీసుకుపోయి నాయకత్వంగా వాళ్ళ పెంచి గ్రామాలలో మౌలిక సదుపాయాలు సమర్పిస్తున్నటువంటి శాసన సభ్యులను పట్టుకొని నువ్వు విమర్శించడం అనేది చాలా సిగ్గుచేటని మేకపాటి రాజగోపాల్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నా. మీరు కనీసం శాసనసభ్యుల్ని ఎవరినైనా స్వతంత్రం వచ్చిన తర్వాత మామూలుగా అసెంబ్లీలో ఉదయగిరి నియోజకవర్గం గురించి, ఉదయగిరి సమస్యల గురించి గళమెత్తినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కాకర్ల సురేష్ గారని నేను చెప్తాను. ఇక్కడ జరుగుతున్న నియోజకవర్గములు ఇన్ని జరుగుతూ ఉంటే ఆయన్ని పట్టుకుని ఒక మంచి మనిషిని నువ్వు విమర్శించడం అనేది నీకు కనీసం తెలివి ఉంటే నువ్వు విమర్శించమని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక ఎస్టీ లీడర్గా, ఒక ఎస్టీ నాయకుడిగా చెప్తా ఉన్నా, నా గుండెల్లో ఉన్నటువంటి కాకర్ల సురేష్ గారిని మీరు విమర్శిస్తే, ఇంకొకసారిగా విమర్శిస్తే మిమ్మల్ని అడ్డుకుంటామని కూడా రాజగోపాల్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ క్యాడర్కి తెలియజేస్తా ఉన్నా. మా శాసనసభ్యుని పట్టుకొని అంత మాటలంటే ఈ రోజు వరికుంటపాడు మండలంలో మా అధ్యక్షులు వారు 4 గంటలకు 3:30కు ఫోన్ చేశారు. వందల మంది ఇంతమంది వచ్చారంటే ఆయన మీద ఉన్న అభిమానం ఇక్కడ ఉన్న నాయకులకు ఒక్కరికే తెలుసని మీకు తెలియజేస్తా ఉన్నా. మీ సభలు మీరు పెట్టుకోండి, మీ నాయకత్వాన్ని బలపరచుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇటువంటి తప్పుడు ఆలోచనలు, ఇటువంటి తప్పుడు మాటలు మాడితే మా శాసనసభ్యుడి మీద ఈ వలన ఒప్పుకోమని అందరికి తెలియజేస్తూ thank you very much.